హాయ్ అండి అందరికీ. పచ్చి రొయ్యలు మామిడికాయ చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తయారు చేసి చూద్దాం. ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఈ వేగుతుండగా మనం ముందుగా కో కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, శుభ్రం చేసుకున్న పచ్చి రొయ్యలు ఈ రెండు పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఈ పచ్చి రొయ్యలు అనేవి శుభ్రం చేసుకున్నవి అందులో వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత బాగా వే ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు దీంట్లో వేసేయాలి. వేసి రెండు కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కూరకు సరిపడా కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కారం మనకి ఎంత కావాలంటే అంత, కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఈ రెండు కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ రెండు కలిపి కుక్ అవడానికి సరిపడా వాటర్ తీసుకొని ఒక one and half glass water వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చక్కగా మూత పెట్టుకొని సిమ్లో ఒక్క పది నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే ఈ రొయ్య అనేది, మామిడికాయ అనేది రెండు కలిపి మగ్గిపోయి టేస్ట్ ఉంటుందండి. అబ్బో సూపరో సూపరు.
అమ్మా
మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
అదే అదే కనుక్కోవాలి.
ఇది మొదటిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.